ఆర్మూరు పట్టణంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన సిద్ధులగుట్ట శివాలయంలో ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామివారి దర్శనం చేసుకున్నారు. శివాలయంతో పాటు రామాలయం, దత్తాత్రేయ, దుర్గామాత, అయ్యప్ప స్వామి, ఎల్లమ్మ తల్లి, ఏకశిల స్తంభం వద్ద గల హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి ఉదయం సిద్ధులగుట్టపైకి విచ్చేశారు. వీరికి ఆలయ కమిటీ పూర్ణ కుంభంతో ఘనంగా స్వాగతం పలికారు. ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి శివాలయంలో శివలింగానికి పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించి పలు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. నందీశ్వర మహారాజ్ ఆధ్వర్యంలో ఆర్మూరు భజన మండలి వారు భక్తి గీతాలతో రామాలయం నుండి కోనేరు వరకు భజనలు చేస్తూ తిరిగి రామాలయం వరకు స్వామివారి పల్లకి సేవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కంచెట్టి గంగాధర్, శ్రీరామస్వామి, సత్యనారాయణ గౌడ్, ఇలాల సాయిబాబా గౌడ్, చెట్లపల్లి శ్రీమన్నారాయణ గౌడ్, శ్రీ రావుట్ల ప్రశాంత్ గౌడ్, మోహన్ గౌడ్ అన్నదాతలు గుట్టపైకి విచ్చేసిన భక్తులందరికీ దాదాపు 5,000కు పైగా భక్తులకు అన్న ప్రసాదాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో సభ్యులు సుమన్, పిసి గంగారెడ్డి, బొబ్బిడి గంగకిషన్, నక్క లక్ష్మణ్, కొడగిల మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
కలుపుతున్ కర్పూర మంగళారతి శ్రీ సర్వాధినాథ వరద సర్వశంకర. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం. భగవాన్ की, बोल పవన సుత హనుమాన్ की. ఓం శ్రీ స్వామి శ్రీ నవనాథ సిద్ధేశ్వర స్వామి కృపాకటాక్ష సిద్ధిరస్తు. వంశం వంశ గోత్రం గోత్రాభివృద్ధిరస్తు. సదా సంపూర్ణ నవనాథ సిద్ధేశ్వర స్వామి కృపాకటాక్ష సిద్ధిరస్తు. సర్వకార్యానుకూల బల.
పుణ్యపురుషులు ఎందరెందరో సాధులు, సత్పురుషులు, నవనాథ ఋషులు తపస్సు చేసుకుని సిద్ధి సాధనను భగవంతుడు నడయాడిన నేల. ఇంతవరకు ఇక్కడ ఈ గుట్ట మీద మరి గత ప్రభుత్వంలో మన జీవన్ రెడ్డి గారు చాలా వరకు అభివృద్ధి చేశారు, నిరంతర కార్యక్రమాలు నడిపించారు. మరి ఇప్పుడు నూతనంగా ఎన్నికైనటువంటి మన నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ పైడి రాకేష్ రెడ్డి గారు ఈరోజే ఇక్కడ మన క్షేత్రానికి వచ్చి దర్శనం చేసుకొని మరి తన ద్వారా తన సూచన మేరకు మరి భక్తుల ద్వారా ఈరోజు దాతల ద్వారా మరి ఇట్టి అన్నదాన కార్యక్రమాన్ని సంపూర్ణం చేయాలని వారి సూచన మేరకు ఈరోజు మరి దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు దాతలుగా శ్రీ కంచెట్టి గంగాధర్ మాజీ మున్సిపల్ చైర్మన్ గారు, శ్రీ ఎలాల సాయిబాబా బాబా గౌడ్ గారు, శ్రీ రామస్వామి సత్యనారాయణ గౌడ్ గారు, శ్రీ చౌట్లపల్లి శ్రీమన్ నారాయణ గౌడ్ గారు, శ్రీ రావుట్ల ప్రశాంత్ గౌడ్, మోహన్ గౌడ్ గారు వారి ద్వారా ఈరోజు అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతున్నది. మీరందరూ భగవంతుడి ప్రసాదాన్ని స్వీకరించి పునీతులు కావాలా. మరి అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టిన వాళ్ళకు కూడా భగవంతుడి ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలనుకుంటున్నాము. మరి ఈరోజు మన ఎమ్మెల్యేగా నూతనంగా ఎన్నికైన ఎమ్మెల్యే గారు ఒక సూచన చెప్పారు. రాబోయే రేపటి నుంచి ఈ రోజు నుంచే మరి ఇక్కడ ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు కానీ ఎలాంటి ఇది కానీ జరగకూడదు. మరి ఎవరికి కూడా ఇక్కడ హిందూ మతస్థులు హిందూ వాళ్ళే గౌరవించి దాన్ని గౌరవించాలని చెప్పేసి వాళ్ళు ఇచ్చారు. కాబట్టి ఈ రోజు నుంచి మా గేట్ దగ్గర కూడా పూర్తి కట్టడి చేస్తూ మేము నిర్ణయం తీసుకున్నాం కమిటీ వాళ్ళము. కాబట్టి మీరు మీ పరివారంతో మంచి మనసుతో వచ్చి భగవంతుడి దగ్గర దర్శనం చేసుకొని రావాలా. ఎలాంటి ఆలోచనలు కానీ ఏంటి కానీ రావద్దు. వేరే వారికి కూడా ఎలాంటి తావులేదని చెప్పేసి మేము సవినయంగా కమిటీ తరఫున విన్నవించుకుంటున్నాము. ఓం నమః శివాయ.
ఆడలకు ఆడ పెట్టారు, ఈడ పెట్టారు.